బెటర్.
అండ్ సార్, మీరు చెప్పారు ఇంతకుముందు అదర్ కంట్రీస్లో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్కి వచ్చే Heart Attacks ఇండియాలో ఎస్పెషల్ థర్టీ ఫైవ్ ఇయర్స్కి వస్తుంది, చిన్న పిల్లలకు కూడా వస్తుందని చెప్తున్నారు. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది అంటారు?
మా నేను చూసిన దాంట్లో ఎయిటీన్ ఇయర్స్ ముగ్గురికి నేను స్టంట్ వేశాను.
Okay
They are first year of engineering students.
okay
So they are risk factors, family history, genetic factors, ఈ మూడు ఉంటాయి. వాళ్ళకి ఏం బీపీ షుగర్ లేదు, ఇప్పటికీ కూడా పేషెంట్ వచ్చి చూపెట్టుకుంటారు. సో ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు లైఫ్ స్టైల్ చేంజెస్ అయిపోయింది ఇండియాలో కూడా. నా we are typically ముందు నైన్టీన్ సిక్స్టీస్లో ఏదో ఇండియన్స్ అట్లా లేవు, వెస్టర్న్ కల్చర్ లేదు. It's a mixed of old India and western, so it's a mixed culture.
yes yes exactly Adapt చేసుకుంది.
So మేము వెస్టర్న్కి అడాప్ట్ చేస్తున్నాం. మా పాత ఎన్సిస్టర్ సెవెంటీస్ సిక్స్టీస్లో ఎట్లా ఉండేవారో అట్లా కూడా ఉండట్లేదు.
Yes, హాఫ్ ఆఫ్ the people అలా ఉన్నారు.
సో ఇవన్నీ మిక్సర్ వల్ల కొంచెం ఈ జెనెటిక్ ఫ్యాక్టర్, లైఫ్ స్టైల్ దాని వల్ల యంగ్ పేషెంట్స్కి ఇప్పుడు Heart Attack వస్తున్నాయి.
అండ్ సార్, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి ముఖ్యంగా ఈ కేసెస్ అనేవి ఎక్కువ చూస్తున్నామని చెప్పి చాలామంది చెప్తున్నారు, అది అందులో వాస్తవం ఎంత?
కరెక్ట్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీలో కూడా చాలా వస్తున్నాయి. వాస్తవం అదే నేను చెప్పాను, వాళ్ళకి స్ట్రెస్ ఎక్కువ ఉంటున్నారు. మీరు అనుకుంటారు ఈచ్ అండ్ ఇండివిజువల్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి అడిగితే, we have done recently a mental health survey అని, దాంట్లో కూడా మేము చూస్తే సిక్స్టీ టూ పర్సెంట్స్కి స్ట్రెస్ లెవెల్ ఎక్కువ ఉన్నాయి.
Okay,
They are unhealthy diets ఎక్కువ ఉంటారు. Their sleeping times are very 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 irregular.
Yes exactly,
Never they take six to eight hours, minimum seven to eight hours తీసుకోరు.
అవును
And they very very rarely they do some exercise because వాళ్ళకి టైం లేదంటారు. షిఫ్ట్, నైట్ షిఫ్ట్ అంటారు, డే షిఫ్ట్ అంటారు, ఈవినింగ్ షిఫ్ట్ అంటారు, వాళ్ళకి టైం లేదు.
అవును
సో ఇవన్నీ వల్ల వాళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్, లైఫ్ స్టైలే టోటల్ చేంజ్ అవుతున్నది.
ఎస్.
సో దీనివల్ల వీళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉండి Heart Attack ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటున్నాయి.
And sir.